హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు గణేష్ ఐడల్స్ రిలేటెడ్గా ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియోలో మంచి మంచి గణేష్ ఐడల్స్ అసలు ఎక్కడ దొరుకుతాయి, ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ, వాటి కలెక్షన్స్ అండ్ ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో దానికి పార్ట్ టూ అనుకోండి. ఈ వీడియోలో వాటికి మించి కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. vinayaka chavithi ఇంకో త్రీ డేస్లో రాబోతుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఐడల్స్కి కలర్స్ వేసేసి రెడీ టు డెలివరీ పొజిషన్లో అయితే ఉన్నాయి. చాలా వరకు బుకింగ్స్ అయితే అయిపోయాయి. ఇక్కడ మీకు ఏవైతే చూపిస్తున్నానో చాలా వరకు అయితే బుకింగ్స్ కంప్లీట్ చేసుకొని డెలివరీకి అయితే సిద్ధంగా ఉన్నాయి. మీరు ఇంకా ఎక్కడైనా తీసుకోకుంటుంటే మీరైతే ఇక్కడికి వెళ్ళైతే తీసుకోవచ్చు. సో మీకైతే ఇంతకుముందు వీడియోలో అడ్రస్ అయితే మెన్షన్ చేశాను. ఈ వీడియోలో కూడా మళ్ళొకసారి మీకైతే అడ్రస్ చెప్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఇంతవరకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా నేను పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చిందనిపిస్తే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడికి ఎవరైతే వెళ్ళి తీసుకోవాలనుకుంటున్నారో gandimaisamma సరౌండింగ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బెస్ట్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. gandimaisamma ప్లేస్లో ఇదైతే లొకేట్ అయి ఉంది. మనము ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మియాపూర్ రోడ్డు నుండి gandimaisamma సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలి. నర్సాపూర్ రోడ్డు హైవే ఏదైతే ఉందో, సో అక్కడికి ఒక one and half two kilometres వెళ్ళిన తర్వాత యూటర్న్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. యూటర్న్ చేసుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అక్కడ dundigal గణేష్ మూర్తి కళాకారాన్ని అయితే అక్కడ చాలా ఐడల్స్ అయితే ఉండడం జరుగుతుంది. త్రీ ఫోర్ లొకేషన్స్లో అయితే వాళ్ళు అక్కడక్కడే దగ్గర దగ్గర వాళ్ళైతే తయారు చేసి ఉంచారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వాళ్ళైతే ఇంకా కలర్స్ అయితే పెయింటింగ్స్ అయితే వేయడం జరుగుతుంది. ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నిటికీ కలర్స్ అయితే వేసేసారు. కొన్ని పెండింగ్స్ ఉన్న వాటికి మాత్రం ఇంకా వాళ్ళు వేస్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా, ఇంతకుముందు వీడియోతో పోలిస్తే కలెక్షన్స్ అనేవి వీడియోలో చాలా బాగున్నాయి. సో కలర్స్ కూడా చాలా బాగా వేశారు ఇక్కడ వాళ్ళు. చూసుకుంటే చాలా కలర్ఫుల్గా, చాలా అట్రాక్టివ్గా, చాలా యూనిక్గా అయితే ఉన్నాయి ప్రతి ఒక్క డిజైన్ కూడా. సో ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఇంతకుముందు అయితే ఇక్కడ చూసినట్టయితే అనిపించలేదు. సో అంత యూనిక్ డిజైన్గా వాళ్ళైతే డిజైన్ చేశారు. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి లుక్ కూడా. సో ఇంతకుముందు చాలా ఇయర్స్ నుంచి, ఎన్నో ఇయర్స్ నుంచి పెడుతూ ఉంటారు కదా, సో అవేవి మళ్ళీ రిపీట్ కాకుండా కొత్త కొత్త డిజైన్లతో వాళ్ళైతే రావడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించినట్లయితే ఆ డిజైన్లు అయితే తెలిసిపోతుంది. చాలా మంచి డిజైన్స్తో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ కూడా ఇక్కడ వాళ్ళు వేయడం జరిగింది ఆ డిజైన్కి తగ్గట్టు.
ఇదైతే చాలా బాగుంది కదా చూస్తుంటే. సో ఇలాంటి వినాయకుడే మేము లాస్ట్ టైం అయితే తీసుకోవడం జరిగింది. కొంచెం కలర్ అయితే డిఫరెంట్. సో అవి కూడా ఇంకా ముందైతే ఉన్నాయి. సో వీడియోనైతే చివరి వరకు చూడండి, ఇంకా మంచి మంచి డిజైన్లు అయితే ఉన్నాయి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, ఫ్రెష్గా కూడా ఉంది ఇది చూడడానికైతే. చూడండి ఫ్రెండ్స్, చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. సో చెప్పాను కదా ఇంతకుముందు, సో ఇలాంటి గణేష్ ఐడలే లాస్ట్ టైం మేము తీసుకోవడం జరిగింది. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి దాంట్లో. ఇంతకుముందు వీడియోలో ప్రతి ఒక్క గణేష్ ఐడల్ని సరిగా చూపించలేకపోయాను చాలా ఉండడం వల్ల. కానీ ఈ వీడియోలో ప్రతి ఒక్క గణేష్ ఐడల్ని టైం తీసుకొని మీకైతే చూపించడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు, మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది ప్రతి ఒక్క ఐడల్ వాటి డిజైన్ కూడా చాలా బాగున్నాయి కదా చూస్తుంటే. సో చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. సో ఎవరికైతే నచ్చుతుందో, ఇంకా ఎవరైనా బుక్ చేయని వాళ్ళు ఉన్నారో gandi miasamma సరౌండింగ్స్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికైతే వెళ్ళి మీరైతే చూడొచ్చు. మీరు ఇప్పుడు చూసిన దాంట్లో మీకు ఏ ఐడల్ అయితే నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా డిఫరెంట్ డిజైన్తో అయితే రావడం జరిగింది. ఇంకెవరైనా వీడియో చూసి లైక్ చేయని వాళ్ళు ఉంటే వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ గణేష్ ఐడల్ కూడా చాలా బాగున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరా సైనింగ్ ఆఫ్.